తెలంగాణ అభివృద్ధి అయితందుకు బీజేపీ వస్తుందని నేను అనుకుంటున్నాను. బీజేపీ ఇప్పుడు ఎంపీలు కానీ అక్కడ ఎం బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉంటుంది, ఇక్కడ బీజేపీ ప్రభుత్వము అక్కడ ఉండగా ఇక్కడ తెలంగాణలో కనీసం పది పన్నెండు వస్తాయని మినిమం అనుకుంటున్నాము. కానీ ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ దానికంటే ఎక్కువ ముందు వచ్చే ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా బీజేపీ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఈరోజు ఫ్యామిలీతో కలిసి, పిల్లలతో కలిసి దైవ దర్శనం చేసుకోవడం జరిగింది. వెంకటేశ్వర స్వామి రెండు రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా మన టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందిని బాగా ఉండాలి అని చెప్పి దేవుడిలో మొక్కడం జరిగింది. ప్రజలందరూ కూడా బాగుండాలి, ఈ సంవత్సరం బాగా వర్షం కురిచి అందరు కూడా సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. టీఎస్ఆర్టీసీ యాజమాన్యము గత రెండున్నర సంవత్సరం నుంచి ప్రజలందరూ కూడా చాలా చాలా అంటే చాలా బాగా సేవ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్రము చారిత్రాత్మక మహాలక్ష్మి స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. డిసెంబర్ నైన్త్ నుంచి రోజు దాదాపు యాభై ఐదు లక్షల మంది మా బస్సులో ప్రయాణిస్తున్నారు. చాలా తక్కువ టైంలో మనము ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజా రవాణా వ్యవస్థకు చాలా అంటే చాలా మేలు జరిగింది. ముఖ్యంగా ప్రజల అందుబాటులోకి మా ప్రవా ప్రజా రవాణా వ్యవస్థను తీసుకెళ్ళగలిగాను. అదే దాంతోపాటు కొంత మనకు సమస్యలు కూడా రావడం జరిగింది. మన సిబ్బంది పైన కూడా చాలా చోట్ల కూడా దాడి జరగడం జరిగింది. దానిపైన కూడా యాజమాన్యం చాలా సీరియస్గా ఉంది. మన బస్సుల బస్సుల పైన దాడి కానీ మన సిబ్బంది పైన దాడి చేస్తే ఉపేక్షించిందే లేదు. డెఫినెట్లీ అన్ని చోట్ల కూడా మనము కేసు కట్టడం జరిగింది. అవసరమైతే డ్యామేజ్ అయిన చోట్ల కూడా రికవర్ చేయడానికి కూడా యాజమాన్యం కసరత్తు చేయడం జరుగుతుంది.